అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. మన ఛానల్లో ఆల్రెడీ నేను వరలక్ష్మీదేవి వ్రత పూజ విధానం ఏంటి అని చెప్పి ముందుగానే షేర్ చేశాను. అయితే ఇప్పుడు నేను చూపించబోయేది ఏంటంటే, చాలామంది చాలా ఆర్థిక ఇబ్బందులు అనేవి పడుతూ ఉంటారు. అలాంటి ఆర్థిక ఇబ్బందులు తొలగడానికి మనం ఈ Varalakshmi vratham చేసుకుంటూ ఉంటాం. అలాంటి Varalakshmi vratham చేసుకునేటప్పుడు మనం తప్పనిసరిగా Kalasam పెడతాం. కలశంలో కొన్ని ముఖ్యమైన వస్తువులు వేయడం వల్ల మన ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అందులో వేసిన వస్తువుల్ని మనం జాగ్రత్త పరచడం వల్ల మన ఇంట్లో ధన ధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు. అలాంటి కలశాన్ని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలని చెప్పి ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. అలాగే మన శ్రీ పంచమి పూజ నేట్స్లో అనేక రకాల పూజా సామాగ్రి అవైలబుల్ ఉందండి. Varalakshmi vratham కిట్ తీసుకున్న వాళ్ళందరూ మంచి మంచి రివ్యూ షేర్ చేశారు. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సరే, ముందుగా ఒక ఇత్తడి కానీ, రాగి కానీ, వెండి కానీ, మీ శక్తి కొలది మట్టి కానీ ఒక పాత్ర తీసుకోండి. అంటే ఒక కలస చెంబు అనేది తీసుకొని శుద్ధ జలాన్ని, అంటే మనం ఎంగిలి చేయలేని నీటిని అనేది అందులో వెయ్యాలి. అందులో కొంచెం ఒక చిటికెడు పసుపు, అలాగే నేను ఇక్కడైతే దైవాకర్షణ పసుపు వేస్తున్నానండి. ఇందులో మనం యాలకులు, లవంగాలు అన్నీ వేయను, జవ్వాదు, పచ్చకర్పూరం అన్నీ వేస్తాం కాబట్టి మిగతావన్నీ వేరుగా వేయాల్సిన అవసరం ఉండదు. ఇక ఇందులో గోరోజనం, కుంకుమ అనేది యాడ్ చేస్తున్నాను. ఇవి లేని వాళ్ళు నార్మల్ పసుపు కుంకుమ కూడా యాడ్ చేసుకొని ఒక రెండు యాలకులు, రెండు లవంగాలు, పచ్చకర్పూరం, జవ్వాదు అనేది యాడ్ చేసుకోండి. ఇందులోకి పసుపు అక్షింతలు, ఎరుపు అక్షింతలు కూడా నేను వేస్తున్నాను. ఇక ఇందులోని మనం ముఖ్యంగా వేయవలసిన కొన్ని వస్తువులు అయితే ఉన్నాయండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. ఇక్కడ ఒక లక్ష్మీ గవ్వ, అలాగే ఒక గోమతి చక్రం, నాలుగు చిట్టి గాజులు అనేవి వేస్తున్నాను. ఇది చే వేసినంతసేపు చేసినంతసేపు శ్రీమాత్రే నమః అనుకుంటూ ఉండండి. ఆ తర్వాత ఇందులోకి కొంచెం వెట్టివేరు వెట్టివేరు వేయడం వల్ల అమ్మవారి ఆకర్షణ పెరుగుతుంది, ధనాకర్షణ పెరుగుతుంది. ఆ తర్వాత ఒక తులసి దళం, అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఒక బిల్వదళం మీ దగ్గర ఉంటే వేయండి, లేదు అంటే స్కిప్ చేయండి. వేస్తే చాలా మంచిది. ఇప్పుడు మనకు వరలక్ష్మీదేవి వ్రతం కాబట్టి అన్నీ మనకు దొరుకుతాయి కాబట్టి ఇవి వేసుకోండి. ఇవి అన్నీ వెయ్యాలా అంటే వేస్తే మంచిది అని చెప్తున్నాను. ఇక తర్వాత తొమ్మిది ఒక రూపాయి నాణాలు వేసుకోండి. మీ దగ్గర రాగి నాణాలు ఉంటే రాగి నాణం వేసుకోండి, లేదు అంటే ఇలా ఒక రూపాయి నాణాలు వేసుకోండి. వేసుకుని అందులో కొంచెం రోజ్ వాటర్, అలాగే గంగాజలం అనేది తప్పనిసరిగా వేయండి. ఇలా వేయడం వల్ల మన కలశంలో అమ్మవారిని ఆవాహన చేయడం వల్ల అమ్మవారు వచ్చి తప్పకుండా మన పూజలను అందుకుని మన కోరిన కోరికలు నెరవేరుస్తారు. ఆ తర్వాత ఒక పువ్వు వేయండి. ఇక తర్వాత మీకు తెలిసిందే, దీని మీద కొబ్బరికాయ పెట్టి అమ్మవారి రూపు పెట్టుకునే వారు పెట్టుకోవచ్చు, లేదు అంటే రవిక అనేది బ్లౌజ్ పీస్ కూడా మనం మడత పెట్టి పెట్టుకోవచ్చు. ఈ విధంగా కలశాన్ని సిద్ధం చేసుకొని ఈసారి చెయ్యండి, మంచి ఫలితం అయితే మీకు ఉంటుంది. ఆ తర్వాత ఈ తొమ్మిది రూపాయల నాణాలు Kalasam కదిపిన తర్వాత తీసి శుభ్రంగా తుడిచి, కడగకండి, తుడిచి మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో కానీ, బంగారు నగలు దాచుకునే ప్రదేశంలో కానీ, మీ వాలెట్లో కానీ, మీ పర్స్లో కానీ ఎక్కడైనా సరే ఒక్కొక్క రూపాయి పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల ఆ లక్ష్మీదేవి కరుణ కృపా కటాక్షాలు మీ అందరి మీద కలుగుతాయి. అదండి ఈరోజు వీడియో. స్వస్తి.